నేను లత పైన చేయి చేసుకోవడం అయితే అది చాలా తప్పు. కానీ లత కోపంలో మాత్రం ఇట్లా ఇల్లు వదిలి వెళ్ళిపోవడం అనేది మాత్రం చాలా రాంగ్ అనమాట. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళని వదిలి వెళ్ళిపోవడానికి అట్లా మనసు రాకూడదు. తప్పు నాది ఉంటుంది, కానీ లతది కూడా ఎంతో కొంత ఉంటుంది కదా, తను కూడా నిలబడి కొంచెం ఆలోచించుకుంటే బాగుండాల్సింది.
లేదు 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 లేదు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది అయితే అడుగుతున్నారు, నిన్న లతమ్మ ఇంట్లోంచి పోయినప్పటి నుంచి అయితే ఒక షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేసిన. అప్లోడ్ చేస్తే ఏమన్నారంటే నిన్న కొట్లాడుకున్నారు, ఈరోజు మళ్ళా వీడియో చేసి పెట్టినారు అని అన్నారు. అది డెలివరీకి ముందు వీడియో, దాన్ని అయితే బాగా రాంగ్గా అయితే కన్వర్ట్ అయిపోయి బ్యాడ్ కామెంట్లు అయితే చాలామంది అయితే పెడుతున్నారు అనమాట. లతమ్మ ఇంటికి వచ్చిందంటే ఇంటికైతే రాలేదు. మొత్తం అయితే ఎతుకుతున్నాము, బస్ స్టాండ్లు అన్ని ప్లేస్లు అయితే ఎతికినాం అనమాట. అందరికి కూడా ఫోన్లు చేస్తే కూడా మా ఇంటికి రాలేదు, మా ఇంటికి రాలేదు అని అంటున్నారు. పిల్లలు ఇక పాల టైం అయింది, పిల్లలు ఇక ఏడ్చడము, ఒకరికేమో డబ్బా పాలు పట్టిస్తున్నాము, వాడైతే మొత్తం పాలు అసలు తాగుతలేడు కాబట్టి అవి ఒకటే ముక్కుడే, ఇక అదే ముక్కుడు అనమాట. వాళ్ళ అమ్మ వచ్చే వరకు మాత్రం అదే తలకాయ నొప్పి ఉండేటట్టుంది. మా క్షేమం కోరే వాళ్ళకు కూడా ఇదే చెప్తున్నా, లత మాత్రం ఇంటికి రాలేదు.
నేను బయటికి పోయినా బయటికి పోయి వచ్చేందుకు ఇద్దరు కొట్లాడుకున్నారు. ఎందుకు వీడు ఏమన్నాడో ఆయమ్మ ఏమనిందో ఎందుకు కొట్లాడుకున్నారో విషయం అయితే నాకు చెప్పలే ఇంతవరకు.
అది అంతా మళ్ళీ తర్వాత మాట్లాడదాంలే, మళ్ళీ తర్వాత మాట్లాడదాంలే. నేను వీడియో అయితే మీ అందరికీ చేసి పెట్టినా, ఎందుకంటే తనకు ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అన్నట్టుగానైతేనే గొడవ అయితే తీసింది. కాకపోతే ఇద్దరం అయితే కొంచెం కొట్టుకున్నాము. నేను లత పైన చేయి చేసుకోవడం అయితే అది చాలా తప్పు. కానీ లత కోపంలో మాత్రం ఇట్లా ఇల్లు వదిలి వెళ్ళిపోవడం అనేది మాత్రం చాలా రాంగ్ అనమాట. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వీళ్ళని వదిలి వెళ్ళిపోవడానికి అట్లా మనసు రాకూడదు. తప్పు నాది ఉంటుంది, కానీ లతది కూడా ఎంతో కొంత ఉంటుంది కదా, తను కూడా నిలబడి కొంచెం ఆలోచించుకుంటే బాగుండాల్సింది.
లేదు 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 లేదు.
కానీ ఇట్లా ఇంట్లోంచి పోయి ఏం సాధించాలనుకుంటుందో లత మాకైతే ఏం అర్థం కావట్లేదు. మా క్షేమం కోరుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. లత గురించి అయితే మొత్తం వెతుకుతున్నాము. ఇంకా నాకు ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. ఇంత సన్న సన్న పిల్లల్ని వదిలిపోవడానికి మనసు ఎట్లా ఒప్పిందో.